Hi friends, welcome back to our channel. ఇవాళ మన ఛానల్లో ఒక హెల్దీ లడ్డు రెసిపీని చేసి చూపించబోతున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. ఇలా గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇలా ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఎండు కొబ్బరి వల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయండి. కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది, ఇమ్యూనిటీ సిస్టమ్ని ప్రివెంట్ చేస్తుంది, అలాగే బ్రెయిన్ ఫంక్షన్ని కూడా ప్రమోట్ చేస్తుంది. కాబట్టి మనం డైలీ ఎండు కొబ్బరిని తింటే చాలా యూజెస్ ఉన్నాయండి. ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలండి. కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకోవాలండి. అదే ప్యాన్లో చూస్తున్నారు కదండి, ఇలా వేరుశనగ పప్పును తీసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ పప్పు పిల్లలకి చాలా మంచిదండి. డైలీ వాళ్ళు తినే ఫుడ్లో వేరుశనగ పప్పు పెడితే చాలా హెల్తీగా ఉంటారు పిల్లలు కూడా. బాగా ఫ్రై అయిన తర్వాత వేరుశనగ పప్పును కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. అదే ప్యాన్లో చూస్తున్నారు కదా అండి గ్లాసు, ఆ గ్లాస్తో నేను నువ్వులు తీసుకున్నాను. తెల్ల నువ్వుల్ని సిమ్లో పెట్టుకొని కంటిన్యూగా ఫ్రై చేస్తూ ఉండాలండి. నువ్వుల వల్ల లేడీస్కి కూడా చాలా యూజెస్ ఉన్నాయండి. పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయి, అలాగే డయాబెటిక్స్ కూడా కంట్రోల్లో ఉంటుంది. పిల్లలకి కూడా చాలా మంచిదండి. డైలీ వాళ్ళు తినే ఫుడ్లో ఇలా ఒక హెల్దీ రెసిపీని చేసి పెడితే. ఇలా కంటిన్యూగా ఫ్రై చేస్తూ ఉండండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. బాగా చల్లార్చుకోవాలండి నువ్వుల్ని. అలాగే మనం ఫ్రై చేసుకున్న పల్లీల్ని, కొబ్బరిని బాగా చల్లార్చుకోవాలి. ఇలా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి నువ్వుల్ని వేసుకోండి. నువ్వులు వేసుకొని 2 యాలక్కాయలు వేసుకున్నానండి. వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోండి. నువ్వులు గ్రైండ్ చేసిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న కొబ్బరి, అలాగే నేను 1 గ్లాస్ నువ్వులకి ముక్కాలు గ్లాస్ బెల్లం వేస్తున్నానండి. వేసుకొని మొత్తం ఒకసారి ఇలా ఫింగర్స్తో బాగా మిక్స్ చేసుకొని అప్పుడు గ్రైండ్ చేసుకోండి. చూస్తున్నారు కదా అండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేను నువ్వుల్ని ఇలా సపరేట్గా కొన్ని ఫ్రై చేసి పెట్టుకున్నానండి, అవి అందులోకి వేసుకోండి. మనం ముందుగానే ఫ్రై చేసుకున్న వేరుశనగ పప్పుకి పొట్టు తీసేసి ఇలా క్రష్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మిక్సీకైనా గ్రైండ్ చేసుకోవచ్చు. వేసుకున్నాక ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని మనకి కావాల్సిన సైజులో లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి.
చూస్తున్నారు కదా అండి, నేను నెయ్యి కూడా ఏమీ వేయలేదు. జస్ట్ మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్తోనే ఇలా లడ్డూని ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలకి కూడా చాలా మంచిదండి. వాళ్ళు డైలీ తినే ఫుడ్లో ఇది కూడా పెడితే చాలా హెల్తీగా ఉంటారు పిల్లలు. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా క్విక్గా ఇలా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఇలా ప్రోటీన్ లడ్డుని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఎలా చేయాలో ప్రాసెస్ మొత్తం. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.